జై శ్రీరామ్. రెండు వేల పదిహేడు మోడల్ విఎక్స్ఐ అండి. చిన్న చిన్న గీతల వల్ల కొట్టిర్రు. ఇది ఒక గీత ఉంది దీనికి. టైర్లు అయితే ఫ్రంట్ అయితే ఎయిటీ నైంటీ పర్సెంటేజ్ దాకా ఉన్నాయి. ఇక్కడ పెయింట్ కూడా కాలే బండి. డోర్లు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి, ఒరిజినల్ డోర్లే. కోడ్ వచ్చేసి బిహెచ్ కోడ్. నాలుగు పవర్ విండోస్, స్టీరింగ్ మన మిర్రర్ అడ్జస్టర్ ఉంటుంది. డెక్ పెట్టించుకోండు, ఆండ్రాయిడ్ డెక్. అరవై ఏడు వేల ఆరు వందల ఐదు కిలోమీటర్లు తిరిగింది. ట్రాక్ ఉంది, బండి కూడా జెన్యున్ ఉంది. Second owner vehicle. B H code, B H. నాలుగు పవర్ విండోస్ ఉంటాయండి. నేను రీసెంట్గా సీట్ కవర్లు కూడా వేయించుకున్నాడు. సీట్ కవర్లు ఫుల్ మ్యాటింగ్ రమేష్ అన్నతో తెప్పించుకున్నాడు మొన్న ఢిల్లీ నుంచి వెళ్ళి. ఎందుకంటే ఆర్మీలో ఉంటాడు. బండి మొత్తం జెన్యున్ ఉంది. ఈ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. కంప్యూటర్ వచ్చిన మ్యాట్ లోపలనే పెట్టాడు. B H code, original door, B H B H. అయ్యో ఇక్కడ ఒక గీత ఉంటుందండి, ఇక్కడ ఇది ఒక దెబ్బ ఉంది. దీన్ని చేపిస్తే మళ్ళీ డోర్ అంతా పెయింట్ చేయాల్సి వస్తుంది కాబట్టి దీన్ని వదిలేసిండు ఆయన చెప్పిండు. ఇక్కడ ఒక దెబ్బ, చిన్న చిన్న గీతలు ఉన్నాయి. Two thousand seventeen model V X I. Bumper ఒక దెబ్బ తాకించండి. ఇక్కడ ఇక్కడ ఒక దెబ్బ తాకింది బంపర్. దీన్ని చేయిస్తా అని అన్నాడు ఆయననే, మీరు తీసుకుంటా అంటే, లేదంటే మీరే వేయించుకుంటా అంటే ఎంతో ఎంత అమౌంట్ కట్టి చేసుకోమన్నాడు. ఇంజిన్ పొజిషన్ చూద్దాం అండి.
రైట్ అప్రాన్ ఓకే. ఏడ ఆయిల్ లీకేజీలు కానీ, ఏడ మీకు చమ్మచ్చులు కానీ, బెల్ట్ల సౌండ్ కానీ ఏ సౌండ్ లేదు. ఆల్రెడీ ట్రయల్ పోయినాం. నిన్న ఒక మెకానిక్ కూడా వచ్చి చెక్ చేసుకున్నాడు. అయినా కొన్ని కస్టమర్కి ఒక ఇరవై వేలు తేడా ఉండే. ఓనర్ అయ్యా అన్నాడు. అన్న మీ సబ్స్క్రైబర్ అది ఇది అని కూడా అన్న పేరు కూడా చెప్పిండు. రెండు గంటలు ఉన్నాడు. రమేష్ అన్న కూడా నిన్న ఫోన్ చేసిండు బండి గురించి. అన్న అడిగిండు కానీ అంత తక్కువకి ఏడన్నా అని చెప్పిన. Two thousand seventeen model V X I fifth month manufacturing, two thousand seventeen model eighth month registration. నాలుగు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. బండి కాస్ట్ వచ్చేసి ఓనర్ చెప్తున్నాడు త్రీ లాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తుండు, మూడు లక్షల ఎనభై వేలు చెప్తున్నాడు. మీకు ఏమన్నా ఇంకా బండి గురించి ఇన్ఫర్మేషన్ కావాలంటే ఈ మూడు నెంబర్లకు కాల్ చేయర్రి, ఓనర్ను కాన్ఫరెన్స్ పెట్టి మాట్లాడిస్తాం. జై శ్రీరామ్.